ప్రతిపక్ష నేత అయినటువంటి భావి ప్రధాని మా రాహుల్ గాంధీ గారిని అక్రమ అరెస్టు చేసి ఈరోజు బీజేపీ పార్టీ చేసినటువంటి తప్పుని పర్టికులర్గా కనిపెడుతుంది దేశవ్యాప్తంగా. కావున రాహుల్ గాంధీ మీద కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఎక్కడైనా అరెస్టులు కానీ ఇలాంటివి చేస్తే దేశం మొత్తం అట్ట ఉడికి ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఈ దేశం కోసం స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు దేశంలో నడుస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన, ఈ చోర్ మోడీ మా ఓట్లని దొంగతనం చేసి గెలిచి ఇవాళ పీఎం సీట్లో కూర్చొని ఇవాళ మా రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతని చూడకుండా కూడా రాహుల్ గాంధీ గారిని ఇవాళ అరెస్ట్ చేయడం, మా ఎంపీ అయినటువంటి ప్రియాంక గాంధీని కూడా అరెస్ట్ చేయడం, అదేవిధంగా ఇండియా కూటమిలో సంబంధించిన ఎంపీలను కూడా అరెస్ట్ చేయడం, ఇది చాలా దుర్మార్గమైన పని. బీజేపీ వాళ్ళు చేస్తున్న కుట్రలను కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏనాడు కూడా భయపడం. నువ్వు చేసినటువంటి దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు రాహుల్ గాంధీని అరెస్ట్ చేయడం అంటే ఏంటనేది మేము పార్టీ జూలూరుపాడు మండల పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. మోడీ, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి బ్యాలెట్ ఓటు మీద ఓటుకు వెళ్ళి, భవిష్యత్తులో బ్యాలెట్ ఓటు మీద ఓటుకెళ్ళి నువ్వు గెలువు, అప్పుడు నిన్ను నీ సత్తా ఏందో చూపించు. కానీ మా రాహుల్ గాంధీని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని జూలూరుపాడు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ, ఇదే కాదు భవిష్యత్తులో కూడా ఈ కార్యాచరణ ఇప్పుడు ఆగదు. మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర నియోజకవర్గ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అని భగ్గుమంటది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నిన్ను బొంద పెట్టే రోజు దగ్గరలోనే ఉంది. నరేంద్ర మోడీ, నువ్వు గుర్తు పెట్టుకో, నీకు ఇదే ఆఖరి సీట్ అని నువ్వు గుర్తు పెట్టుకొని ఈ జూలూరుపాడు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.